హాయ్ అండి అందరికీ, welcome to my channel. రీసెంట్గా పెళ్లి వీడియోస్ అయితే పెడుతున్నాను కదండి, ఇంకైతే ఫైనల్గా వచ్చేసాను పెళ్లి వీడియోతోటి. అందరికీ తెలుసు కదండి మా ఆడపడుచు పెళ్లి కుదిరిందని చెప్పి. ముందు వీడియోలు చూస్తే మీకు కొంచెం అర్థమవుద్ది. వీడియోని ఫుల్గా చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. 500-600 మంది చూస్తున్నారు కానీ 6-7 లైకులు మాత్రమే వస్తున్నాయి. ప్లీజ్ నా కోసం ఒక లైక్ చేయండి వీడియోకి, నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. లాస్ట్ వీడియో కాలుగోళ్ళు వీడియో చూసారు కదండి, దాని కంటిన్యూషన్ ఈ వీడియో. కాలుగోళ్ళు తీసిన తర్వాత మేము అందరం అయితే స్పీడ్గా రెడీ అయిపోయాము, ఎందుకంటే పెళ్ళికి టైం అయిపోద్ది కదండి. అప్పటికే 6 అయిపోయింది కాలుగోళ్ళని తీసి మేము రెడీ అయ్యేటప్పటికి. ఇంకా 6:30 7 గంటలకల్లా కళ్యాణ మండపానికి అయితే వచ్చేసాము అందరముని. ఇంకా మేము వచ్చిన ఒక అరగంటకే పెళ్ళి కొడుకు అయితే వచ్చేసారండి. ఇంకా ఈయనైతే లోపలికి తీసుకెళ్తారు అందరూ కలిపి. ముందు బయట అయితే హారతి ఇస్తున్నారండి అందరూని. ఇంకా అత్తయ్య వాళ్ళు, చిన్న అత్తయ్య వాళ్ళు అందరూ ఉన్నారు. ఇంకా అందరూ కలిపి అయితే హారతి అయితే ఇస్తున్నారు. ఇంకా పెళ్లి కూతురుని అయితే తీసుకురాలేదండి కళ్యాణ మండపానికి. అంటే అబ్బాయి వాళ్ళు కారు పంపిస్తే పెళ్లి కూతురుని తీసుకురావాలంట. ఇంకా వాళ్ళు వాళ్ళు వెళ్ళి తీసుకొస్తారు, పెళ్లి కొడుకు తరపు వాళ్ళు వెళ్ళి పెళ్లి కూతుర్ని. ఇంకా అందుకనే తన ఇంటి దగ్గర ఉందన్నమాట. తనతో పాటు మిగతా చుట్టాలు కూడా కొంతమంది ఇంటి దగ్గర ఉన్నారు తనకు తోడుగానే. ఇంకా తనని తీసుకొచ్చాక ఇంకా రిసెప్షన్ అయితే మొదలు పెడతాము. ఇంక ఇక్కడ హారతి ఇవ్వడం, దిష్టిలు తీయడం, ఇంక ఇవన్నీ అయ్యాక అయితే ఇంకా పైకి తీసుకెళ్తారండి. ఇంకా అబ్బాయిని అయితే పైకి తీసుకెళ్ళిన తర్వాత ఇంకా అమ్మాయిని అయితే తీసుకొస్తారండి ఇంటికి వెళ్ళి. ఇంకా వచ్చిన తర్వాత అయితే ఇంకా రిసెప్షన్ మొదలు పెడతారు మళ్ళీ వీళ్ళు రెడీ అయిన తర్వాత. ఇంకా వచ్చిన వాళ్ళందరినీ అయితే పైకి పంపిస్తున్నామండి. పైన రూమ్లు అవి ఉన్నాయి. ఇంకా పెళ్ళికొడుకు కూడా చుట్టాలు అది వచ్చారు కదా, ఇంకా వాళ్ళని కూడా ఇంకా పైకి పంపిస్తున్నాను అనమాట. రూమ్స్ అవి పైన ఉన్నాయి, ఇంకా డెకరేషన్ అంతా పైనే. కింద భోజనాలుని వంటలు అవి పెట్టుకున్నామండి కింద. ఇంకా అన్నీ అయిన తర్వాత ఇంకా రిసెప్షన్ అయితే స్టార్ట్ చేశారండి. రిసెప్షన్ వీడియో అయితే నా దగ్గర లేదు, అంటే ఆ టైంలో నేను ఇక్కడ కింద భోజనాల దగ్గర అది ఉన్నానండి. మా వారు నేను అయితే ఇక్కడ కింద భోజనాల దగ్గర చూసుకున్నాము. ఇంకా అత్తయ్య గారు వీళ్ళందరూ పైన చక్కబెట్టారనమాట. ఇంకా రిసెప్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అంటే మనం పిలిచే కానీ సరిపోదండి, వచ్చిన వాళ్ళు కూడా బాగా చూసుకోవాలి కదా. ఇంకా అందుకనే మా వారు నేను కూడా ఇంకా వచ్చిన వాళ్ళందరి దగ్గర ఉన్నాము. పైన ఫంక్షన్ దగ్గర వీళ్ళందరూ ఉన్నారనమాట.
ఇంకా పెళ్ళి అయితే స్టార్ట్ చేస్తారండి. ఇక్కడ 12 అవుతుంది ఇంక టైము. మళ్ళీ ముహూర్తం టైం కల్లా స్టార్ట్ చేయాలని చెప్పి మొదలు పెట్టేసారు. ఇక్కడ అయితే ఎదురించాలు అయితే చేస్తున్నారండి. అంటే ఇటు మా సైడ్ చేస్తారు, అటు అబ్బాయి తరపు ఒక ఐదుగురు, అమ్మాయి తరపు ఒక ఐదుగురు ఉంటారండి పెద్దవాళ్ళు. వాళ్ళకి ఈ విధంగా టవల్స్ అవి వేసి స్వీట్ అవి పెడతారండి. తర్వాత పంతులు గారు అయితే శుభలేఖ చదివి వినిపిస్తారు.
చాణక్య కమలాంజలి కుటేయ.
ఇక్కడికి ఇలా ఇది అయ్యిందండి. ఇంకా తర్వాత ప్రధానం అయితే అయిపోయింది. ఇంకా ప్రధానం అయితే వీడియో తీయలేదు. ఇంకా తర్వాత కన్యాదానం అయితే చేస్తున్నారండి కాళ్ళు కడిగి. ఇంకా పెళ్ళి అంటే ఇంకా మెయిన్ ఇదే కదండి, కాళ్ళు కడిగి కన్యాదానం చేయడము. ఇంక ఇదైతే స్టార్ట్ చేస్తారు. చాలా హడావిడి అయిపోయిందండి. అంటే ముహూర్తం టైం ఏమో దగ్గర పడిపోయింది. ఇంకా అందుకని పంతులు గారు ఇంకా హడావిడి హడావిడిగా అయితే చేయిస్తున్నారు. ఆ హడావిడిలో అయితే నేను ఇంకా ఒక చోట వీడియో కూడా తీయలేదండి. ప్రధానం అయితే చాలా బాగా జరిగింది, కానీ అక్కడేమో వీడియో తీయలేకపోయాను నేను. ఇంకా కాళ్ళు అయితే కడుగుతున్నారండి అబ్బాయికి. కాళ్ళు కడిగి అయితే కన్యాదానం చేస్తారు. ఇక్కడ మా అన్నయ్య గారు వదిన అయితే కడుగుతున్నారండి. అంటే మా ఆడపడుచు వాళ్ళు కడుగుతున్నారు కాళ్ళు, పెద్ద ఆడపడుచు వాళ్ళని. ఇంకా కాళ్ళు కడిగిన తర్వాత జీలకర్ర బెల్లం అయితే పెడతారండి. ఇక్కడ మా సైడ్ ఏంటంటే ఇంకా అమ్మాయికి అబ్బాయికి జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు ఇలా అడ్డుతెర కింద పెడతారండి. అడ్డుతెర జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత ఇంకా తెర అయితే తీసేస్తారు. అప్పుడు దాకా అయితే ఇలా అడ్డుగానే పెట్టి పూజ అది చేస్తారు. ఇంకా గుమ్మడికాయ, గంధం చెక్క ఇవన్నీ పెట్టి కన్యాదానం అయితే చేస్తున్నారండి. చాలా బాగా జరిగిందండి పెళ్ళి అయితే. నేను ఇంకా ఇప్పటికీ కూడా మర్చిపోలేకపోతున్నాను, అంత బాగా ఎంజాయ్ చేసాము పెళ్ళి అయితేనే. ముందు ఒక వారం రోజుల ముందు నుంచి కూడా అంత ఎంజాయ్ చేసాము అందరితో కలిసి. ఇంక లాస్ట్ పెళ్ళి కూడా చాలా బాగా జరిగిందండి అంతానే. పెళ్ళి అయ్యాక కూడా అన్నవరం వ్రతం అది చేయించుకున్నారండి, అక్కడ కూడా చాలా బాగా జరిగింది. ఇంక ఇక్కడ అమ్మాయి వాళ్ళ అత్తయ్య గారు అయితే పసుముచ్చారు అయితే ఇస్తున్నారండి బొట్టు పెట్టి. మాకైతే ఇలా పసుముచ్చారు ఆనవాయి ఉందండి, అదే పెళ్లి పౌటు కింద వేసి పెళ్ళి అయితే చేస్తారు. కొంతమంది అయితే పసుపు రంగు చీరే కట్టుకుంటారు. ఇంక ఇక్కడైతే జీలకర్ర బెల్లం అయితే పెట్టిస్తున్నారండి అమ్మాయికి అబ్బాయికిని. ఇంకా జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత ఇంకా అందరూ అయితే అక్షింతలు వేస్తారండి. ఒక పావు గంట సేపు అయితే ఇంకా చేతులు అలాగే ఉంచాలి తల మీద అయితేనే. ఇంకా అందరూ అక్షింతలు వేసిన తర్వాత అప్పుడైతే పక్క పక్కన కూర్చోబెడతారు చేతులు తీసి. ఇంకా టైం అయితే అయిపోతుందని చెప్పి ముహూర్తం టైము ఇంకా పెళ్లి పౌటు అయితే వేయించలేదండి పంతులు గారు, అలా మెడలో అయితే వేయించారు. తర్వాత లేసాక అప్పుడు పెళ్లి పౌటు అయితే వేయించామన్నమాట. ఇంక ఇప్పుడైతే ఆ విధంగా మెడలో వేసి ఇంకా జీలకర్ర బెల్లం అయితే పెట్టించేశారు. ఇంకా అందరూ అయితే అక్షింతలు వేస్తారండి. ఇంకా నేను మా వారు కూడా అక్షింతలు వేస్తారు. ఇంకా కిందకి వెళ్ళి కూర్చున్నానండి నేను. ఇంకా పొద్దున్నుంచి ఇంకా తిరిగి తిరిగి ఉన్నాను కదా, ఇంకా కాసేపు కింద వెళ్ళి కూర్చుందామని చెప్పి అక్కడ కూర్చున్నాను అనమాట. ఇంకా మా వాళ్ళందరూ ఇంకా స్టేజ్ మీద ఉన్నారు ఇంకా అమ్మాయి దగ్గర. ఇంకా అక్కడ కూర్చుని అయితే ఇంకా వీడియో తీస్తున్నానండి. చాలా బాగా వచ్చింది వీడియో అయితేనే. ఇంకా పెళ్ళంతా ఇంకా అలా కూర్చుని చూసానండి నేను. మళ్ళీ తలంబ్రాల టైంకే మళ్ళీ పైకి ఎక్కాను అనమాట.
చాలా బాగా అయితే జరిగిందండి పెళ్ళి అయితేనే. ఇక్కడైతే పూజ అది చేయిస్తున్నారు పంతులు గారు అయితేనే. నవగ్రహ పూజ అది ఉంటుంది కదా, అవన్నీ చేయిస్తున్నారు అనమాట. ఇంకా మంగళసూత్రాలకి అది కూడా కుంకుమ పూజ అది చేయిస్తారండి అక్కడ, అది కూడా చేయిస్తున్నారు. ఇంక ఈ విధంగా బాగా జరిగిందండి. ఇంకా హారతి అది ఇచ్చిన తర్వాత ఇంకా తాళ్ళు అయితే కట్టిస్తారండి. మాకు ఇలా 2 సూత్రాలు ఉంటాయి, రావాకు సూత్రాలు అని చెప్పి 2 సార్లు అయితే కట్టిస్తారు అవి. ఇంకా తాళి అయితే కట్టేశారండి. చాలా బాగున్నారు కదా ఇద్దరుని, జోడీ అయితే చాలా బాగుంది. ఇంకా తలంబ్రాలు వేసుకునే టైం అయితే వచ్చేసిందండి. ఇంక నేనైతే ఇక్కడికి వచ్చాను. ఇక్కడైతే నేను పార్టీ అయితే మారిపోయానండి. ఇంకా అబ్బాయి తరపుకి అయితే వెళ్ళిపోయాను. మా ఆడపడుచు అయితే ఇంకా వీళ్ళందరూ ఉన్నారు కదా, ఇంక నేనైతే అబ్బాయి తరపున అయితే కూర్చున్నాను. ఇంక ఇక్కడైతే తనైతే ఆడుకోవచ్చు కదండి ఇటు సైడ్ ఉంటేనే. ఇంకా అబ్బాయి కూడా మాలో అయితే బాగా కలిసిపోయారండి. ఇంకా అందుకనే ఇంకా తన సైడ్కి అయితే వెళ్ళిపోయాను నేను తలంబ్రాలు వేసే టైంలోని. తన ఇటు నుంచి ఆట పట్టిస్తున్నాను అనమాట. ముందైతే కలర్ కలర్ బాల్స్ అయితే వేసుకుంటున్నారండి, తర్వాత అయితే తలంబ్రాలు అయితే వేసుకుంటారు. చాలా బాగుంటుందండి తలంబ్రాలు వేసుకుంటుంటేనే. నా పెళ్ళిది ఇంకా నేను ఇంకా మర్చిపోలేదండి, ఇంకా గుర్తొస్తుంటుంది ఏదైనా పెళ్ళిళ్ళలో చూస్తుంటే నా పెళ్ళిదే అంత బాగుంటుంది తలంబ్రాలది అయితే మర్చిపోలేము. ఇంకా తలంబ్రాల్లో అయితే ఇలా బాల్స్, పువ్వులు, బియ్యము కలిపి ఈ విధంగా తలంబ్రాలు అయితే వేస్తారు. చాలా సరదాగా అయితే జరుగుద్దండి, గోల గోల కింద ఉంటుంది ఇంకా తలంబ్రాలు వేసేటప్పుడు అయితేనే. పెళ్ళి అంటేనే అంతే కదండి, సందడిగా ఉంటుంది. ఇంకా అందరూ అయితే వచ్చారండి. అంటే తెల్లవారుజామున ముహూర్తం కదా, అందరూ వస్తారో లేదో అని అనుకున్నాను నేను, కానీ పెళ్లి టైంకి అయితే అందరూ వచ్చేసారు అక్షింతలు అది వేయడానికి. ఇంక ఈ విధంగా పూలదండలు అది కూడా వేసుకుంటున్నారండి లాస్ట్లోనే. ఇంకా పెళ్ళి అయితే చాలా బాగా జరిగిందండి. తర్వాత అమ్మాయి కూడా అయితే నేనే వెళ్ళానండి, తోడగుడ్డ అని చెప్పి పంపుతారు. అక్కడ కూడా ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తాం మేమైతేనే. ఇంకా గేమ్స్ అవి ఆడుకోవడం, గుళ్ళకి అది వెళ్ళడం. ఇంకా పెద్దవాళ్ళందరూ అక్షింతలు అయితే వేస్తున్నారు. తర్వాత ఇంకా ఉంగరాలు అయితే తీస్తారండి బిందెలోని. ముందు అబ్బాయి అమ్మాయి తీస్తారు ఉంగరాలు 3 సార్లు. ఇక్కడ చాలా బాగుంటుందండి, సరదాగా ఉంటుంది ఉంగరాలు తీసేటప్పుడు అయితేనే. ఇంకా వాళ్ళిద్దరూ అయిపోయిన తర్వాత ఇంకా వదిన ఆడపడుచులు అయితే తీస్తారండి. తినైతే అమ్మాయి వాళ్ళ ఆడపడుచు, తన చేత అయితే బిందెలో ఉంగరాలు అయితే తీస్తారు. ఇద్దరి చేత అయితే ఆట పట్టిస్తారండి కాసేపు పంతులు గారు అయితేనే. ఇక్కడ చాలా ఫన్నీగా జరుగుద్ది. ఇక్కడైతే పంతులు గారు ముందంతా కంగారు పెట్టేసిన తర్వాత అయితే చాలా బాగా చేశారండి పెళ్ళంతానే. అంటే ఇంకా ఏది చేసినా సరే దాని అర్థం చెప్పేవారు ముందు, ఈ విధంగా చెయ్యాలి ఇలా ఉంటుందని చెప్పి. ఈ ఉంగరాల ఆటకు కూడా అలాగే చెప్పారండి. ఇక్కడ వెనకాల చేసేది ముందు, ముందు చేసేది వెనకాల అయితే చేశారండి. ఎందుకంటే పంతులు గారు కంగారు పెట్టేశారని చెప్తున్నాను కదా ముహూర్తం టైంకి. ఆ విధంగా అసలు మా సైడ్ అయితే బామ్మర్ది చేతి కాళ్ళు అయితే కడిగిచ్చి పెళ్ళి అయితే స్టార్ట్ చేస్తారండి. కానీ పంతులు గారు కంగారు పెట్టడం వల్ల వీళ్ళైతే కాళ్ళు కడగలేదు. నేనైతే వెళ్ళి పంతులు గారిని అడిగితే, లేదమ్మా ఇప్పుడైతే కడిగిచ్చొచ్చు మండపం దిగిచ్చి లోపల అని చెప్పి. ఇంక ఇక్కడైతే మా వారు మా మరుదులు అయితే కాళ్ళు అయితే కడుగుతున్నారు. వాళ్ళకి కూడా ఒక మెమరీ ఉండాలి కదండి, వాళ్ళ చెల్లి పెళ్ళికి ఇలా చేసామని చెప్పి. అందుకనే నేను వెళ్ళి అడిగాను అనమాట పంతులు గారిని అయితేనే.
ఇంక ఈ విధంగా ఇలా జరిగిందండి. చాలా బాగా జరిగింది పెళ్ళి అయితేనే. మొత్తం అయితే కంప్లీట్ అయింది పెళ్ళి అయితేనే. మా ఆడపడుచు పెళ్ళి అయితే ఈ విధంగా పూర్తయిందండి. చాలా బాగా జరిగింది. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.